Praja Swecha న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని 100 పడకల హాస్పిటల్లో డాక్టర్ల నిర్లక్ష్యం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని 100 పడకల హాస్పిటల్కి గణపురం మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన గంట రేణుక మహిళ మంగళవారం ఉదయం 7 గంటలకు 100 పడకల హాస్పిటల్కి వచ్చి డాక్టర్లను సంప్రదించగా వైద్యుల సలహాల మేరకు వైద్య పరీక్షలు, స్కాన్ తీయగా బాధితురాలకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పడంతో ధైర్యంగా ఇంటికి వెళ్లిన మహిళ అదే రోజు సాయంత్రం విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ జిల్లా కేంద్రంలోని కిరణ్ హాస్పిటల్కు సంప్రదించగా సంబంధిత డాక్టర్ ఈ మహిళకు వెంటనే సిటీ స్కాన్ తీపించగా మహిళలు వెంటనే సర్జరీ చేయాలని రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు సర్జరీ చేసి ఆ మహిళను బ్రతికించారు. ఆ బాధితురాలు కిరణ్ హాస్పిటల్ బృందానికి కృతజ్ఞతలు చెప్పారు. పేద ప్రజల కోసం నిర్మించిన 100 పడకల హాస్పిటల్లో ఇంతటి దారుణాలకు పాల్పడుతున్న డాక్టర్లను, సూపరింటెండెంట్ను వెంటనే సస్పెండ్ చేయాలని బాధితురాలు కోరింది.
మాది కొండాపూరు. నా పేరు రమేష్, గంటా రమేష్. నా భార్య పేరు రేణుక. మేము మాకు నొప్పిలేస్తుందని గన్పూర్ అంబులెన్స్కు ఫోన్ చేసినాం. మాది గన్పూర్ మండలం, జిల్లా జయశంకర్. చేసినాక అంబులెన్స్ వచ్చింది. పొద్దుగాల 8:30కు మేము అక్కడికి హాస్పిటల్ పోయినాం. పోయి నా పేరు రమేష్, నా భార్య పేరు రేణుక. అది కొండాపూర్ గ్రామం, గన్పూర్ మండలం, జిల్లా జయశంకర్ జిల్లా. మేము మా భార్యకు అతిగా బాగా నొప్పి లేస్తా అంటే మేము అంబులెన్స్ని రప్పించుకున్నాం. తెల్లారగట్ల 8:30, 7:30 వరకు అంబులెన్స్ మా దగ్గరికి వచ్చింది. ఎక్కించుకొని ఇక్కడికి వచ్చారు 7, 7:30, 8:30 అయింది. 8:30 అయింది. 100 పడకల హాస్పిటల్కి వచ్చినాం. వస్తే మేడం అడ్మిట్ చేసుకున్నది. చేసుకొని ఒక గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ సగం ఎక్కినాక పరీక్షలు రాసింది. పరీక్షలకు అడిగి పోయినాం. స్కానింగ్లు అన్నీ తీపిచ్చినాం. ఇక డాక్టర్లకు అడిగి పోమంటే డాక్టర్లకు అడిగి పోయినాం. వాళ్ళు ఏం చేసిందంటే ఒక చేతి రాత మీద ఏం కాలేదు, అమ్మాయికి ఏం లేదు, తీసుకుపోరు ఇంటికి అని అన్నారు. ఇంటికి పోమన్నాక ఇంటికి పోయినాం. మళ్ళీ తెల్లారంగానే బాగా నొప్పులేస్తే ఇక్కడికి మళ్ళీ భూపాలపల్లికి వచ్చినాం. ఇక్కడ మన కిరణ్ సార్ దగ్గర తీసుకొచ్చినాం. తీసుకొచ్చినాక రిపోర్ట్లన్నీ చూసిండు. ఇది ఎట్లా కాదు, మీరు సిటీ స్కానింగ్ తీసుకోవాలి అని సిటీ స్కానింగ్ కాడికి పంపించిండు. ఇంట్లో కనిపించలేదని ఇంకోటి తెప్పించిండు. ఈడ కూడా తీసుకున్నాడు. తీసుకొని లాస్ట్కి ఆపరేషన్ చేయాలి, బతకది తెల్లారితే అని చెప్పిండు. మా ఆపరేషన్ చేయించినాం. ఇప్పటివరకు మేము పేదోళ్ళం చాలా. నాది తడకల గుడిసె.
మస్తు ఘోరమైన మాది పరిస్థితి, చేసుకుంటే తినేటోళ్ళం. అది 100 పడకల హాస్పిటల్కి పోతే మాలాంటి వాళ్ళను పేదోళ్ళను పట్టించుకోకుండా అంత వాళ్ళు ఇష్టంగానే భరిస్తాను. మామూలు అసలు కానలేదు. అక్కడ పోతే అసలు వాళ్ళు లెక్కే చేస్తలేరు.
హాస్పిటల్కి ఏ రోజు తీసుకుపోయినారు?
మా భార్యను తీసుకుపోయినా, మంగళవారం రోజు తీసుకుపోయినా. మంగళవారం రోజు.
మాది కొండాపూర్ సార్. నా పేరు రేణుక. 100 పడకల హాస్పిటల్కు అంబులెన్స్లో పోయినాం సార్ మేము. 8:30 అంబులెన్స్ అయినా కూడా అన్నాడు కదా, పట్టించుకుంటారు అమ్మకి ఇంత నొప్పి లేస్తుంది అని అన్నాడు సార్. అంటే మేము పేదోళ్ళం సార్, పట్టించుకోరా, మంచిగా చేస్తానులట కదా అని అనుకున్నాం సార్ మేము. అనుకున్న తర్వాత ఆడ పోయినాక ఆమెకు అమ్మాయికి బాగా నొప్పి లేస్తుందట అని ఆయన అడ్మిషన్ చేసి వచ్చిండు సార్. చేసి వచ్చినాక పండుకో అమ్మ అన్నది. సగం గ్లూకోజ్ పెట్టిండు సార్. సగం గ్లూకోజ్ పెట్టినాక సగం గ్లూకోజ్ ఎక్క ముందుకే టెస్టులు చేయాలమ్మా ఇక్కడ అక్కడికని అన్ని ఇంటికి పంపించింది సార్. పంపించినాక అన్ని టెస్టులు చేయించుకున్నాం సార్. రక్తం పరీక్ష, మూత్ర పరీక్ష, ఇది అన్నీగా అన్నీ చేయించుకున్నాక అమ్మ ఏం లేదు, అన్నీ నార్మలే, అదేం లేదమ్మా అని అన్నారు సార్. మళ్ళీ తర్వాత ఇంటికి వెళ్ళినాక మస్తు వాంతింగ్ అయింది సార్. నేను నైట్ అంతా నిద్రపోలేదు. వాంతింగ్ అయ్యి మళ్ళీ పండి బొడతా అంటే మళ్ళీ మా ఆయన కిరణ్ హాస్పిటల్కి తీసుకొచ్చిండు. వచ్చినాక టెస్ట్ చేయించుకోవాలమ్మా అంటే చేయించుకున్నాం. ఇక్కడ అడ్మిషన్ అవుతారమ్మా అంటే, సార్ మేము పేదోళ్ళం, మరి ఎంత అవుతాయి అని అంటే, మీరు ఎంతో కొంత పెట్టురమ్మా, ఫస్ట్ చదువుకున్నాక తెచ్చుకుంటారు అన్నారు. అన్న తర్వాత మా అన్న, మా ఆయన, నేను ఉన్నాం ఇక్కడ. ఉన్న తర్వాత ఆపరేషన్ చేయాలమ్మా పండుకోమని అంటే, మరి మేము డబ్బులు తీసుకొచ్చుకోలేదు కదా సార్ అని అన్నాం. ఎంతో కొంత ఉంటే కట్టేయండి అమ్మా, ఇప్పుడు తర్వాత తెచ్చుకుందరు, చాలా అర్జెంట్ కేసు అని చెప్పిండు సారు. అప్పటి వరకు 9 అయింది. 9 గంటల నుండి స్టార్ట్ అయితే 4 గంటల సర్జరీ చేసిండు. 4 గంటల నుండి బుధవారం రోజు 9 గంటల నుండి నైట్ 1 దాకా చేసిండు. నన్ను బతికించినందుకు ధన్యవాదాలు సార్కు. నేను జన్మలో మర్చిపోను సార్. కిరణ్ సార్కు ధన్యవాదాలు సార్.